Young hero Ram mass image కోసం చేయని ప్రయత్నం లేదు. ఆ విషయంలో ఇస్మార్ట్ శంకర్ గా హిట్ మెట్టెక్కాడు కూడా. అలా వంద కోట్ల క్లబ్ లో అడుగు పెట్టాడు. అంతా బానే ఉంది. కానీ ఆ తర్వాత మాత్రం మాస్ రూట్ లో తనకి కిస్మత్ కలిసి రాలేదు. స్కంద కూడా వర్కౌట్ కాలేదు. అందుకే డబుల్ ఇస్మార్ట్ శంకర్ మీదే ఆశలు పెట్టుకున్నాడు. త్రివిక్రమ్ సినిమాతో కూడా దండెత్తి ప్రయత్నాలు మొదలు పెట్టాడు.
హీరో రామ్ డబుల్ ఇస్మార్ట్ శంకర్తో మార్చ్ ఎయిత్న అటాక్కి సిద్ధమయ్యాడు. తన రెడ్ స్కంద ఫ్లాప్స్ నుంచి కోలుకునేందుకు కలిసొచ్చిన పాత ఫార్ములానే వాడుతున్నాడు. స్కంద రిజల్ట్ మరీ రెడ్ మూవీ కంటే ఘోరంగా రావడంతో ఊరమాస్ రూట్ కి బ్రేక్ వేశాడు రామ్. అయితే ఇస్మార్ట్ శంకర్ కలిసొచ్చిందని అదే రూట్లో డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ చేస్తున్న తను మాస్ కమ్ క్లాస్ జానర్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. రెడ్ మూవీ ఎంత మాస్ జానర్లో వచ్చినా అందులో కాస్త క్లాస్ టచ్, ఫ్యామిలీ ఎమోషన్స్ కనిపిస్తాయి. అలాంటి ప్రాజెక్టునే ప్లాన్ చేసుకుంటున్న తనకి త్రివిక్రమ్ ఓ గమ్యంగా కనిపిస్తున్నాడట. ఉస్తాద్ రామ్ రెడ్, స్కంద ఇలా ఎన్ని ప్రయోగాలు చేసినా బెడిసి కొట్టాయి. అందుకే ఇప్పుడు ఫ్యామిలీ డ్రామాని రెడీ లాంటి రూట్లో వెళ్తే అక్కడ పంచ్ పడితే ఎలా అన్న ప్రశ్న తలెత్తుతోంది. దానికి ఈ ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ ఆన్సర్గా మారుతోంది. హిట్ మూవీకి సీక్వెల్ అంటే సగం సక్సెస్ ముందే కన్ఫర్మ్ అయినట్టు. సో ఆ మూవీ ఎలాగో సేఫ్ జోన్లో ఉంది కాబట్టి డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ చేస్తూనే మాటల మాంత్రికుడితో ఫ్యామిలీ డ్రామాకు సై అన్నాడట ఉస్తాద్ రామ్.